హాయ్ అండి, welcome to Andhrarecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు అరేబియన్ చికెన్ మంది బిర్యానీని చేసి చూపిస్తున్నానండి. ఈ బిర్యానీ అస్సలు కారం ఉండదండి, మంచి సువాసనతో ఘాటు లేకుండా చాలా రుచిగా ఉంటుందండి. రెస్టారెంట్స్లో అయితే ఈ బిర్యానీని గ్రిల్డ్ చికెన్తో సర్వ్ చేస్తారండి. అయితే మీ దగ్గర గ్రిల్డ్ మిషన్ లేకపోయినా ఇంట్లో ఎలా చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. అయితే ఇక లేట్ చేయకుండా మంది బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఒక కిలో చికెన్ని తీసుకున్నానండి. చికెన్ని ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేయించుకోవాలి. చికెన్ని శుభ్రంగా కడుక్కొని ఒక గంట సేపు ఉప్పు నీటిలో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇలాగ కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకుంటే ఉప్పు కారం మసాలాలు లోపలికి బాగా వెళ్తాయండి. ఇప్పుడు ఈ పీసెస్కి మసాలాలు పట్టించడానికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సింగ్ జార్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు, హాఫ్ స్పూన్ మిరియాలు, నాలుగు యాలకులు, ఐదు లవంగాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, జాజికాయ చిన్న ముక్క వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిలో నుండి ఒక స్పూన్ మసాలా పొడిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన మసాలా పొడిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు కారం, ఒక spoon salt, half teaspoon శొంఠి పొడి, వేడి నీటిలో నానబెట్టుకున్న సాఫ్రాన్ని కొంచెం వేసుకోవాలి. అలాగే ఒక నిమ్మబద్దను కూడా పిండుకోవాలి. రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసి మసాలాని బాగా కలుపుకోవాలి. అవసరం అనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మంది బిర్యానీలోకి బిర్యానీ మసాలాలు ఏవి వెయ్యరండి. అనాస పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు ఇవేవి వెయ్యరండి. ఓన్లీ యాలక, లవంగ, చెక్క, జాజికాయ ఇవి మాత్రమే వేస్తారు. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్దని చికెన్ పీసెస్కి అప్లై చేసుకోవాలి. ఈ బిర్యానీ మన ఇండియన్ రెసిపీ కాదండి, అరబిక్ కంట్రీస్లో చేసుకుంటారు. మనలాగా వాళ్ళు బాగా స్పైసీగా తినరండి. అందుకే వాళ్ళు చేసుకునే ఈ మంది బిర్యానీ ఘాటు లేకుండా అంత బాగుంటుంది. స్పైసీ ఫుడ్ ఇష్టపడని వాళ్ళు ఈ మంది బిర్యానీని ట్రై చేయండి. మసాలా ముద్దని ఇలా పీసెస్ కన్నింటికి పట్టించిన తర్వాత నాలుగు గంటలు పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ నాలుగు గంటలు పెట్టుకోవడం వీలు లేకపోతే కనీసం రెండు గంటలైనా పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మసాలాలన్నీ పీసెస్కి బాగా పడతాయండి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం రెండు పెద్ద ఉల్లిపాయల్ని ఇలా నిలువుగా చీల్చుకుని కళాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కల్ని ఎంత సన్నగా తరిగితే ఫ్రైడ్ ఆనియన్స్ అంత బాగా వస్తాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ ఇలా ఎల్లోయిష్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. మరీ డార్క్ కలర్లోకి వచ్చే వరకు ఉంచితే ఉల్లిపాయలు నల్లగా అయిపోతాయండి. ఈ కలర్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో గుప్పెడు జీడిపప్పు, గుప్పెడు బాదం, గుప్పెడు కిస్మిస్లు తీసుకుని ఆయిల్లో వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, బాదం, కిస్మిస్లు ఈ మూడు వేస్తేనే మంది బిర్యానీకి రుచి అండి. ఈ మూడు లేకపోతే mandibiryani అంత బాగుండదు. ఫ్రై అయిపోయాయండి. ఇవన్నీ తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ని తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని బౌల్లో లీటర్ పావు నీటిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె పైన కన్నాలు ఉన్న ఏదైనా ఒక గిన్నెను కానీ ఒక ప్లేట్ని కానీ పెట్టుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకుని నాలుగు గంటలు పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఈ బౌల్లో పెట్టుకోవాలి. మీ దగ్గర ఇలాంటి గిన్నె లేకపోతే కన్నాలు ఉన్న ఏదైనా ఒక ప్లేట్ని పెట్టుకుని పీసెస్ని దాని మీద పెట్టుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసుకుని పీసెస్ని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటే రెండో వైపు కూడా పీసెస్ బాగా ఉడుకుతాయండి. ఇప్పుడు మూత పెట్టుకుని మరొక పది నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, బోన్ నుండి మాంసం ఇలా సెపరేట్ అవ్వాలి. ఇలా సెపరేట్ అయితే మాంసం ఉడికినట్టు. ఇప్పుడు చికెన్ పీసెస్ని పక్కన పెట్టుకుని కింద బౌల్లోకి దిగిన చికెన్ స్టాక్ని కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చికెన్ పీసెస్ని ఆయిల్లో వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసెస్ ఫ్రై చేసుకోవడానికి పెద్దగా ఆయిల్ ఎక్కువ పట్టదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చికెన్ పీసెస్ ఫ్రై అయ్యేలోపు మనం బిర్యానీని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా ఉన్న ఒక బౌల్ని పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు ఉల్లిపాయలని చిన్నగా ఇలా తరుక్కొని వేసుకోవాలి. అలాగే నాలుగు నుండి ఐదు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా చీల్చుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్ పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం పక్కకు పెట్టుకున్న మసాలా పొడిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని ఉడికించుకున్నప్పుడు వచ్చిన చికెన్ స్టాక్ని ఈ ఉల్లిపాయల్లో వేసుకోవాలి. నేను రెండు గ్లాసులు బాసుమతి రైస్ని తీసుకున్నానండి. రెండు గ్లాసులకి మూడు గ్లాసుల చికెన్ స్టాక్ని వేసుకోవాలి. ఒకవేళ చికెన్ స్టాక్ తగ్గితే మామూలు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన సాఫ్రాన్ వాటర్ని కూడా వేసేసుకోవాలి. అలాగే బిర్యానీకి సరిపడా సాల్ట్ వేసుకుని గరిటతో బాగా కలుపుకొని మూత పెట్టుకుని మరగనివ్వాలి. బిర్యానీ ఉడికేలోపు మనకి చికెన్ పీసెస్ కూడా ఫ్రై అయిపోతాయండి. చికెన్ పీసెస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా తిప్పుకుంటూ నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ చికెన్ పీసెస్ వల్లే మంది బిర్యానీకి అంత రుచి వస్తుందండి. చికెన్ పీసెస్ని మాడకుండా చూసుకోవాలండి, మాడాయంటే చేదొచ్చేస్తుంది. ఇప్పుడు బిర్యానీలో వేసిన వాటర్ మరిగిందో లేదో చెక్ చేద్దాం. వాటర్ మరిగిపోయిందండి. ఇప్పుడు గంట సేపు నానబెట్టుకున్న రెండు గ్లాసుల బాసుమతి రైస్ని ఈ మరిగే నీటిలో వేసేసుకోవాలి. రెండు గ్లాసులు అంటే అరకిలో బియ్యం అండి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇరవై నిమిషాలు ఉడకనివ్వాలి. చికెన్ పీసెస్ కూడా ఫ్రై అయిపోయాయండి. చూడండి, చికెన్ పీసెస్ ఈ కలర్లోకి రావాలి. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ స్మోకీ ఫ్లేవర్లో ఉండాలంటే వీటిని మంట మీద కాల్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలాంటి గ్రిల్ మెస్ పెట్టుకుని చికెన్ పీసెస్ అన్నింటినీ ఇలా మంట మీద ముప్పై సెకండ్లు కాల్చుకోవాలండి. ఎక్కువసేపు కాల్చనవసరం లేదండి, ఎందుకంటే ఆయిల్లో ఆల్రెడీ ఫ్రై అయిపోయాయి కదా. ఓన్లీ స్మోకీ ఫ్లేవర్ కోసమే ఇలా కాల్చుకోవాలి. పీసెస్ అన్నింటినీ ఇదే విధంగా కాల్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఉడికిందో లేదో చెక్ చేద్దాం. రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. అడుగున కొంచెం వాటర్ ఉంది. ఇప్పుడు రైస్ని బాగా సర్దేసుకొని మనం కాల్చుకున్న చికెన్ పీసెస్ని రైస్ మీద పెట్టేసుకుని మూత పెట్టుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని పది నిమిషాలు మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత బిర్యానీ ఈ విధంగా వస్తుందండి. చూడండి, బిర్యానీ ఎంత బాగా ఉడికిందో. రైస్ కూడా పొడి పొడులాడుతూ చాలా బాగా వచ్చిందండి. బిర్యానీ స్మెల్ అయితే ఘుమఘుమలాడిపోతుందండి, చాలా బాగుంది స్మెల్. ఇప్పుడు బిర్యానీని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. బిర్యానీని ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్లో వేసుకొని ఇలా ఈక్వల్గా సర్దుకోవాలండి. mandibiryani అంటే ఇలా పెద్ద ప్లేట్లోనే వేసుకోవాలండి. ఇప్పుడు చికెన్ పీసెస్ని కూడా ఈ బిర్యానీ మీద పెట్టుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న జీడిపప్పులను వేసుకోవాలి.
తర్వాత బాదాములు కూడా వేసుకోవాలి. తర్వాత కిస్మిస్లను కూడా వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్, ఉడికించిన ఎగ్స్, రైతా, పైన ఫ్రైడ్ ఆనియన్స్ చల్లుకోవాలి. ఇంతేనండి, mandibiryani రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇలా వేడివేడి బిర్యానీలో గ్రిల్డ్ చికెన్ పెట్టుకుని తింటే భలే ఉంటుందండి.
చాలా బాగుందండి. కారం లేదు, ఘాటు లేదు, అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. జీడిపప్పు, బాదం, కిస్మిస్ నోటికి తగులుతూ ఉంటే భలే ఉందండి. చికెన్ పీస్ కూడా చాలా బాగుందండి. చికెన్ పీస్ అయితే సేమ్ గ్రిల్డ్ చికెన్ తిన్నట్టే ఉందండి. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.
నేను చేసిన mandibiryani ఎలా ఉందండి? మీకు నచ్చిందా? నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.